Guys, this is bhuvichowdary. Please subscribe my channel bhuvichowdary.
ते मला सांग, मला चांगली कामात आहे.
So ఇక్కడ మామూలుగా akluj దగ్గర తోట, ఇది మచ్చేందర్ వాళ్ళ తోట. సో మనము ఇంతకుముందు వచ్చినాం, దీంట్లో తేనెటీగల గురించి వీడియో షూట్ చేశాను. సో అప్పుడు కొంచెం ఫ్లవర్ ఇష్యూ ఉండేది. మనము ఒక 3 స్ప్రేలు రికమెండ్ చేశాను అనమాట. సో దాని తర్వాత రిజల్ట్ ఇది. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే దీంతో పాటు ఇవి చూడండి ఎంత నీట్గా సెట్టింగ్ అయింది, మొత్తం అంతా గ్రో కవర్ కప్పేశారు. సో ఇది ఇట్లా చూసారా చూడండి, మొత్తం అంతా చెట్టుకు ఒక 200 కాయల వరకు పట్టుకొని ఉంది. ఇంకోటి దీనివల్ల వీళ్ళకి humidity మనకి మన దగ్గర blight కనపడుతుంది కదా, ఇక్కడ వర్షాలు ఏం లేదు. సో ఇది కొంచెం తట్టుకుంటుంది. చూడండి సెట్టింగ్, కితనా సెట్టింగ్ है భాయ్?
100 के ऊपर है।
సో ఏక్ సౌ కా
हाँ, इस पर।
100 కంటే ఎక్కువే ఉన్న ఏ చెట్టు కూడా తక్కువ లేదు. చూడండి సెట్టింగ్, తోట నలుపు చూసారు అట్లనే ఉంది. క్యా కర్ దియా స్ప్రే और क्या राजा और क्या क्या बंदे उसका मेरा స్ప్రే వర్క్ కామ్ కియా?
राजा रानी 200-300 है। काम किया अच्छा।
చూడండి, నేను ఆ రోజు రికమెండ్ చేశాను. మనము రైతులందరూ కూడా అందరూ అట్లనే ఉండేది, ఎందుకంటే దీనివల్లే.
पटेल दिया पटेल।
ఇదిగోండి ఇది చూడండి, 250 పైన ఉన్నాయి. చెట్టు కూడా చూడండి ఎంత పెద్దగా ఉంది. కితనా సాల్ కా ప్లాంటే?
अड़ी ये 2 साल का है।
అది 2 సంవత్సరాల తోట, ఆల్రెడీ ఫస్ట్ పంట వచ్చింది. సెట్టింగ్ చూడండి, సెట్టింగ్ చూడండి, బహుత్ వచ్చాయి సెట్టింగ్ అయినా బహుత్ వచ్చాయి, చాలా బాగుంది సెట్టింగ్. మన గైడెన్స్లోనే ఇది పనిచేసింది.
ये देखो,
మనము కొట్టించాము, బాగా సెట్ అయింది. BS40 com కర్ దియా, స్ప్రే కర్ దియా दो बार तक अच्छा है ना?
कर दिया, 2 बार कर दिया।
नो blight है।
अच्छा है,
blight का काम बहुत अच्छा, बहुत अच्छा है ना?
बहुत अच्छा है।
ఓకే, వీడు చూడండి సెట్టింగ్ అయింది. సో వీళ్ళు BS40 మామూలు కంటిన్యూస్గా చేస్తుంటారు, అందుకోసమే వీళ్ళకి అంత ఇబ్బంది ఉండదు. సో చూడండి ప్రతి చెట్టుకి అట్లనే ఉంది, ఎక్కడా కూడా డిఫరెన్సే లేదు చూడండి. సో చూడండి అంత సెట్టింగ్ అంతా అట్లనే ఉంది. కితనా ప్లాంట్స్ ఏ బాయ్?
वो 750 है।
ఓకే, అన్ని చెట్లకి 100 కాయలకి ఎక్కడ తక్కువ లేదు. వీళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ టాపింగ్ చేస్తున్నారు చూడండి, ఇదిగోండి ప్రూనింగ్ చేస్తున్నారు. అంటే ఏవైతే వేస్ట్ పుల్లలు ఉంటాయో అవన్నీ తీసేస్తారు. మనం కూడా అట్లా చేసాము మన తోటలో. సో చూడండి సెట్టింగ్ చూడండి, అంతా అట్లనే ఉంది. అంతా మామూలుగా ఏమంటారంటే ఏక్ నెంబర్ సెట్టింగ్ అంటారు అన్నమాట ఇక్కడ. సో వాళ్ళ వర్డ్ మనకు కొంచెం కొంచెం హిందీ వస్తుంది కదా. సో అవంతా కూడా ఎట్లా కూర్చొని చూడండి ఒక్కో చోట ఎట్లా అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది తోట. ఇది akluj దగ్గర మచేంద్ర వాళ్ళ తోట. ఈయన మామూలుగా ఫ్రూట్స్ కూడా వ్యాపారం చేస్తుంటారు.